Praise the Lord. దేవుని సన్నిధిలో మనం చేరి ఈ పెందలకడ ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. మరొక నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి వందనాలు. నూతన వారంలోను కూడా మనం ప్రవేశించాము. ఈ నూతన పని దినంలో మనం ప్రవేశిస్తుండగా ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలని, మన యొక్క రాకపోకలందు కానీ మన యొక్క ప్ర ప్రతి పనిలో కానీ దేవుడు మనతో ఉండాలని ప్రార్థించి అడుగుదాం. దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇస్తున్నాడు. మరి యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము అని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, మన అతిక్రమములను తొలగివే తొలగించే దేవుడు, పాపములను తుడిచివేసే దేవుడు, విమోచించిన దేవుడు. అందును బట్టి నీ దేవునికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ పెందలకడ ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీవు దయగ దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు ప్రభా. మా తండ్రి అనుదినము మాతో మాట్లాడుతూ మమ్మలను నడిపిస్తున్నటువంటి దేవుడవు తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఈ దినం మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. ప్రభానైనా మేము భయంకరమైనటువంటి వ్యతిరేకత, నీకు అవిధ అవిధేయులుగా, నీకు విరోధులుగా జీవిస్తున్నాం. అయితే ప్రభా, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి తండ్రి మమ్మల్ని ఎంతగానో కాపాడుతున్నావు, మమ్మల్ని సంరక్షిస్తున్నావు, పోషిస్తున్నావు, నడిపిస్తున్నావు. ప్రభా, మేము అనేక మార్లు నిన్ను తెలుసుకున్నప్పటికీ కూడా పాపంలో పడిపోతున్నాం. అయితే మా పాపములన్నింటిని కూడా ఎప్పటికప్పుడు తుడిచివేస్తున్నటువంటి దేవుడు తండ్రి, మేము ఎప్పుడైతే ఆ పాపంను ఒప్పుకొని నీ సన్నిధిలో ప్రార్థిస్తామో మా ప్రార్థనలు అంగీకరించి మాకు మా పాపములను తుడిచివేస్తున్నటువంటి దేవుడు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. తండ్రి, నీ సన్నిధిలో మేము చేరి మా మేము పశ్చాత్తాప పడగానే తండ్రి మీరు మా పాపములను క్షమిస్తున్నారు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, మంచు తొలగిపోనట్లుగా, విడిపోనట్లుగా మా అతిక్రాలను అతిక్రమములను తొలగిస్తున్నావు ప్రభా. మబ్బు తొలగునట్లుగా మా పాపములను తుడిచివేస్తున్నావు తండ్రి. మీరు మమ్మల్ని విమోచించినందుకు నీకు వందనములు. అయితే ప్రభా, మేము నీకు విరోధంగా ఉన్నట్లయితే నీ వైపునకు మళ్ళుకున్నట్లుగా మాకు సహాయం చేయము తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. తండ్రి, ఎవరెవరైతేనైనా నీకు విరోధంగా జీవిస్తూ నీకు అయిష్టులుగా నీకు విరోధులుగా జీవిస్తున్నారో ప్రభా, అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం. వారిని మీరు విమోచించారు. అయితే ప్రభా, వారి నీ వైపునకు మళ్ళడానికి వారి హృదయాలను ప్రేరేపించండి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయములను తెరవండి, మనోనేత్రాలను తెరవండి ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయ కాలంలో తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా ప్రభా, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. అవును ప్రభా, దావీదు చెప్పినట్లుగా ఉదయముననే మేము మా ప్రార్థనను సిద్ధం చేసుకొని ఉంటాము. అవును తండ్రి, నీవు మాతో సంబంధం కలిగి మాకు మాతో సహవాసం చేయాలని ఆశపడుతుంటుండగా నాయన, మేము ఆ విధమైనటువంటి హృదయ ఆలోచన కలిగి తండ్రి నీ యందు భయభక్తులతో విశ్వాసంతో ప్రభా నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం. ఈ దినం తండ్రి పనులకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి మా ప్రభా తండ్రి. వారి యొక్క ఉద్యోగ జీవితాలలో, వారి యొక్క నడవడికలో, వారి యొక్క తలంపులలో, వారి యొక్క మాటలలో ప్రభా ప్రతి విషయంలో కూడా నాయన నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వెలుగు బిడ్డలై ఉన్నారు తండ్రి, వెలుగును కలిగి ఉన్నారు మా ప్రభా తండ్రి. ఆ వెలుగును ప్రతి ఒక్కరికి చూపించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. నువ్వు దయగల దేవుడు ప్రభా నాయన, ప్రతి ఒక్కరిని నాయన వారి యొక్క ప్రయాణములలో క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. విద్యార్థులను దీవించండి తండ్రి. వారందరూ కూడా చదువుకుంటుండగా వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. ఎవరికైతే జ్ఞానం కొదువగా ఉన్నదో వారందరూ కూడా నీ సన్నిధిలో అడిగి పొందుకొని నాయన, ఏ సబ్జెక్టు వారికి అర్థం కావడం లేదో ఆ సబ్జెక్టును గురించినటువంటి జ్ఞానం పొందుకొని చక్కగా చదువుకొని తండ్రి ఉన్నత స్థాయికి వారికి రాగలుగుటకు సహాయం చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారి యొక్క ఎగ్జామ్స్లో తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎంతోమంది నాయన మరి ఉద్యోగములు లేక ఒక విధమైనటువంటి కృంగుదలలోకి వెళ్తుండగా వారిని దయ ఉంచి లేవనెత్తండి. వారిలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ తొలగించండి. నిరాశను, నిస్పృహను తొలగించండి ప్రభా. పైకి లేవనెత్తండి. ధైర్యంతో ముందుకు సాగుటకు సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ఎంతోమందినైనా అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నారు మా ప్రభా. వారికి కూడా మార్గములను చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి ఆ విధవరాలు తండ్రి, పేద విధవరాలు తన యొక్క అప్పుల బాధతో తండ్రి మరి ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రవక్త ఒక మంచి మార్గం చూపించాడు కదా. దేవా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు మా ప్రభా. ప్రతి ఒక్కరినైనా అప్పులు తీరిపోనట్లుగా ప్రభా వారు ప్రశాంతమైనటువంటి జీవితం జీవించగలగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మీకు ఎప్పుడు కూడా అప్పులు చేసే ఆలోచన వారికి రాకుండా ప్రభా మరి ఎప్పటికప్పుడు నాయన సమృద్ధి వారికి అనుగ్రహించండి. ఎప్పటికప్పుడు నాయన సంతృప్తి వారికి అనుగ్రహించండి. ఎప్పటికప్పుడు తండ్రి వారు ఎవరిని అడగకుండానే జీవించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి అవసరాలను తీర్చగలిగిన దేవుడు మీరు.
తండ్రి ప్రభా, నీ యొక్క నీతిని నీ యొక్క రాజ్యమును వెతికితే దైనా ప్రభా, ఎవరికి ఏం కావాలనో అదంతా కూడా ఏం అవసరమో మీరు ఎరిగిన దేవుడు అంటున్నారు. సరి సరి చేస్తారు, సహాయం చేస్తారు, నడిపిస్తారని విశ్వాసంతో ప్రతి ఒక్కరు జీవించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమందినైనా వివాహ ప్రయత్నం చేస్తున్నారు, వారికి ఎలాంటి సంబంధం కుదరడం లేదని చాలా ది నిరుత్సాహంతో దిగులుతో ఉంటుండగా వారి చింతనన్నింటినీ తొలగించండి ప్రభా. మీరు తగిన సమయంలో ప్రతి ఒక్కరికి కూడా తగిన వ్యక్తిని చూపిస్తారని విశ్వాసంతో వారు ఎదురు చూడడానికి కృప చూపించండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నటువంటి దంపతులను మీరు ఆశీర్వదించి వారిలో నాయనా నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టుము తండ్రి. వారిని దర్శించండి ప్రభా. మరి ఏమైనా లోపములు ఉన్నట్లయితేనైనా ప్రతి లోపమును సవరించు తండ్రి. ప్రభా, నీవు ఎంత గొప్ప దేవుడు అంటే తండ్రి, మరి గొడ్రాలకు పిల్లలు కలుగజేసే దేవుడు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు మా ప్రభా తండ్రి. ఎవరైనా తండ్రి ఎలాంటి లోపంలో కానీ ఎలాంటి ఇబ్బందుల్లో కానీ ఉన్నట్లయితే ప్రభా ప్రతిదీ కూడా సవరించి నానా మీరు ఈ అసాధ్యమును సుసాధ్యం చేయగలిగిన దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరికి కూడా సంతానం అనుగ్రహించి సంతోషం దయచేయమని కలి సంతోషం కలిగేలాగా వారిని అందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది నాయన భార్యాభర్తలు విడిపోయే స్థితిలో ఉన్నారు, కొంతమంది విడిపోయి ఉంటున్నారు. మా ప్రభా కుటుంబంలో అశాంతి అలజడి ప్రభా అంతా తండ్రి అసం పిల్లలకు నాయన మరి భయాందోళనలు కలిగే పరిస్థితులలో ప్రభా మరి న్యూనత భావంతో పిల్లలు ఉంటుండగా తండ్రి మీరు కృపతో నడిపించండి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో వారు ఉండకుండా ప్రభా నాయన మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. క్రీస్తు అనే పునాది మీద వారి కుటుంబాలు కట్టుకోవడానికి సహాయం చేయండి. ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. క్షమాపణ గుణం కలిగి నాయన ఒకరినొకరు క్షమించుకుని తండ్రి పరి సమస్యలను పరిష్కరించుకోవడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నాయన ఏ ఒక్కరు కూడా విడిపోకుండా కాపాడండి ప్రభా. కుటుంబంలో నీవు ఏర్పరిచిన వ్యవస్థ మా తండ్రి, ప్రతి ఒక్క సంఘంలో కుటుంబాలు ఉన్నాయి మా ప్రభా. సంఘాలు కట్టబడాలంటే కుటుంబాలు కూడా కట్టబడాలి కదా ప్రభా. దేవా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడవు తండ్రి, మీరు సహాయం చేసే దేవుడవు కనుక ప్రతి ఒక్క సమయ సమస్యను కూడా తొలగించి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఎంతమంది అయితేనైనా మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా కుటుంబాలలో తండ్రి ఆ ఒక్కరు ఏ ఒక్కరైనా అడ్మిట్ అయితే తండ్రి ఎంతో సమస్యలు ఉంటాయి ప్రభా. నాయన అనేక విషయాలలో వాళ్ళు ప్లానింగ్ చేసుకోవాల్సి వస్తుంది ప్రభా, ఆర్థికమైన భారం పడుతుంది. ఈ పరిస్థితులన్నింటినీ ప్రభా మీరు సరిచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా గొప్ప దేవా, స్వస్థపరిచి స్వస్థపరిచి ప్రతి ఒక్కరూ త్వరగా ఇండ్లకు చేరులాగున కృప చూపించండి. ఈ దినం అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న ఆ అస్వస్థతను అంతటిని తొలగించుము తండ్రి. ప్రభా, కీమోథెరపీల గుండా మరి డయాలసిస్లో గుండా వెళ్తున్న వారిని, సర్జరీస్ గుండా వెళ్తున్న వారిని కావాల్సిన శక్తిని బలంతో నింపి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి నాయన, రిపోర్ట్స్ కోసం వెళ్తున్నటువంటి వారికి సరి అయినటువంటి మంచి రిపోర్ట్ అనుగ్రహించండి ప్రభా. తండ్రి ప్రభా, ప్రతి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. ఐసీయూలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి ప్రభా. డాక్టర్లను, నర్సెస్ను దీవించి తండ్రి, వారంతా కూడా ఎంతో నమ్మకంగా వారికి పని చేస్తుండగా ప్రభా వారిని మీరు దీవించమని, వారికి కావాల్సిన సహనమును ఓపికను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ఎవరెవరైతే నాయన భయంకరమైన పరిస్థితులలో ఉన్నారో, యుద్ధ వాతావరణంలో ఉన్నారో ఆ పరిస్థితులన్నింటినీ సరిచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి, అక్కడ ఉన్న పరిస్థితులను కూడా బాగు చేయండి. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, అజ్ఞానులు, నిన్ను తెలియని పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీ వైపునకు ఆకర్షించుకొనుము. నిన్ను గురించి తెలుసుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, ఆ మూడు ఆచారాలు, మూఢ నమ్మకాలన్నింటినీ తొలగించము తండ్రి. మా తండ్రి దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. న్యాయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ప్రతి ఒక్కరు కూడా నాయన చక్కగా పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మరి మా దేశంలోనైనా క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఆపవే ఆపివేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి నాయన సై సేవకులను అందరినీ ఆశీర్వదించండి ప్రభా. మరి అందరికీ కూడా కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ కుమ్మరింపును, అభిషేకం అనుగ్రహించి ప్రభా ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోగలిగే స్థితిని వారికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు ఎంతో గొప్ప దేవుడై ఉంటున్నారు, అద్భుతాలు చేసే దేవుడై ఉంటున్నారు నాయన. ప్రతి ఒక్కరి జీవితంలోనైనా మీ యొక్క ఇన్వాల్వ్మెంట్, ప్రతి విషయంలో మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనుగ్రహించండి మా తండ్రి దేవా. మీరు సమస్తమును మీ కంట్రోల్లో ఉంటున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి. రావాల్సిన ఫండ్స్ ఏమైనా రిలీజ్ కావాల్సి ఉంటే యేసునామంలో ఇప్పుడే రిలీజ్ అవునట్లుగా సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ఇల్లు అమ్మకానికి పెట్టినైనా అమ్మక అమ్ముడు పోకుండా ఉన్నట్లయితే త్వరగానైనా అమ్ముడు పోనట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఉన్నటువంటి ప్రతి అస్వస్థతను తొలగించి సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రభా నాయన, మరి భయంకరమైనటువంటి వ్యాధులు, మరి వేదనాభరితమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, అనేక సమస్యలు, చెప్పుకోలేని అనేక సమస్యలు, మానసిక సమస్యలు, మానసిక రుగ్మతలు ప్రభా, ఒంటరితనము, మరి వితంతువులైనటువంటి వారు, ఒంటరి తల్లులు అనేక మంది తండ్రి ఎంతో ఎన్నో విధాలుగా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన దయ ఉంచి కాపాడు తండ్రి. వారికి కావాల్సిన ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించి నాయన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, సమస్తము నీ చేతులకే అప్పగిస్తున్నాం నాయన. చిన్నారులను, వృద్ధులను, అనాథలను తండ్రి, వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళను, అనాథాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని నీవే నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. నీవే వారిని కాపాడమని వేడుకొంచున్నాం. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.